Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో మైదాపిండి వాడకుండా, శనగపప్పు వాడకుండా పూర్ణం బూరెలను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అలసందలతో పూర్ణం బూరెలను చేసి చూపిస్తున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోను స్టార్ట్ చేసేద్దాం. వీటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల అలసందలు తీసుకోండి. వీటినే బొబ్బర్లని కూడా అంటారు. వీటిని శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసి ఐదారు గంటలు నానబెట్టి తీసుకోండి. చూడండి, ఐదారు గంటల తర్వాత మనకి బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీటిని వంపేసి ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఈ అలసందలను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల నీళ్ళని వేసుకొని కుక్కర్పై మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ను తీసుకుని అందులోకి రెండు కప్పుల దోసపిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. స్వీట్నెస్ కోసం ఒక స్పూన్ బెల్లం పొడిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వంట సోడాని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత ఇలా స్టెయినర్ని తీసుకొని మనం ఉడికించిన అలసందలను వేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఉండేంత వరకు ఇలానే ఉంచుకోండి. చూడండి, వాటర్ అంతా పూర్తిగా పోయేంత వరకు ఇలా పది పదిహేను నిమిషాలు ఇలానే ఉంచుకోండి. చూడండి, ఈ వాటర్ని పారేయకుండా మనం వీటిని రసంగా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కొంచెం అలసందలను వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోనే బెల్లం పొడిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బెల్లం పొడిని తీసుకున్నానండి. మీరు బెల్లాన్ని పొడి చేసుకొని అయినా వేసుకోవచ్చు. ముందుగా కొన్ని అలసందలను తీసుకున్నాం కాబట్టి అరకప్పు బెల్లాన్ని వేసుకుని ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. కోర్స్గా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మరికొన్ని అలసందలు తీసుకుని మిగతా అరకప్పు బెల్లం పొడిని కూడా వేసుకోండి. ఇలానే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని ఇందాకటి గిన్నెలోకి తీసుకోండి. ఇలానే మిగిలిన అలసందలను మరో అరకప్పు బెల్లం పొడిని కూడా వేసుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను రెండు కప్పుల అలసందలకు ఒకటిన్నర కప్పు బెల్లం పొడిని తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. అలాగే మూడు స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో ఉండలను చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఉండలను చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ని కాగనివ్వండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్క ఉండను ఇలా పిండిలో వేసుకుని ఇలా బాగా కోట్ చేసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కాల్చుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా పూర్ణం బూరెలను కూడా వేసుకోండి. అంతేనండి, మనకి అలసందల పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.